మాదక ద్రవ్యాల అక్రమ రవాణాకు అడ్డుకట్ట వేసేందుకు గవర్నమెంట్ రైల్వే పోలీసులు ప్రత్యేక బృందాలుగా ఏర్పడి అనునిత్యం రైళ్లలో తనిఖీలు నిర్వహిస్తున్నట్లు డీఎస్ఆర్పీ మురళీధర్ తెలిపారు. నెల్లూరు రైల్వే స్టేషన్ ఆవరణలోని జీఆర్పీ సర్కిల్ కార్యాలయంలో అధికారులు మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. ఒరిస్సా నుంచి బెంగళూరు, చెన్నై వైపు వెళ్లే రైళ్లలో జీఆర్పీ పోలీసులు చేస్తున్న ప్రత్యేక తనిఖీల్లో గంజాయి పట్టుబడినట్లు ఆయన చెప్పారు. పూరి నుంచి తిరుపతికి వెళ్తున్న ఎక్స్ప్రెస్లో ఇద్దరు వ్యక్తుల వద్ద 6 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకుని ఇద్దరు నిందితులను రిమాండ్కు పంపించినట్లు డీఎస్పీ పేర్కొన్నారు. వేసవి కాలంలో ప్రయాణికుల శాంతి భద్రత దృష్ట్యా నెల్లూరు, ప్రకాశం, బాపట్ల జిల్లాల నుంచి అదనపు సిబ్బందిని నియమించి సోదాలు చేస్తున్నామన్నారు. ఈ బలగాలు స్టేషన్లలో తనిఖీలతో పాటు ముఖ్యమైన రైళ్లలో ప్రయాణిస్తూ ప్రయాణికుల భద్రత కోసం పనిచేస్తున్నారని డీఎస్ఆర్పీ వెల్లడించారు. ఈ సమావేశంలో circle inspector Sudhakar, SI Harichandana, constable Ravi, Venkateswarlu, Manikanta తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఎస్ఆర్పి శ్రీ మా ఎస్పీ గారి గుంతకల్ శ్రీ రాహుల్ మీనా ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు జీఆర్పి గుంతకల్ జిల్లాలో నన్ను యాక్చువల్ నోడల్ ఆఫీసర్గా ఈ గాంజా అక్రమ నివారణ కోసం Guntakal sub division, Tirupati sub division మరియు నెల్లూరు సబ్ డివిజన్కి నోడల్ ఆఫీసర్గా నియమించడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ రైళ్లలో తనిఖీల్లో భాగంగా నెల్లూరు ఐఆర్పి సుధాకర్ ఇన్స్పెక్టర్ గారి ఆధ్వర్యంలో, మళ్ళీ ఆర్పిఎఫ్ ఫోర్సెస్, మళ్ళీ నెల్లూరు ఆర్పిఎస్ఎస్ వారి ఆధ్వర్యంలో ట్రైన్స్ అన్ని రెగ్యులర్గా టీమ్స్ ప్రత్యేక బృందాలుగా లోకల్ పోలీస్ వారి సహాయంతో ప్రత్యేకంగా ఏర్పడి బృందాలుగా ఏర్పడి చెక్ చేస్తూ జరిగింది. దాంట్లో భాగంగా 12, 13 తేదీ రాత్రి నెల్లూరు కావలిగూడూరు రైల్వే స్టేషన్లో ఒరిస్సా నుండి మరియు బెంగళూరు నుంచి మరియు ఒరిస్సా నుండి వచ్చే ట్రైన్స్, వైజాగ్ నుంచి, కాకినాడ నుంచి వచ్చే ట్రైన్స్, బెంగళూరు వైపు, చెన్నై వైపు, ఇట్లా తిరుపతి వైపు ట్రైన్స్ అన్ని బృందాలుగా ఏర్పడి చెక్ చేస్తూ ఉన్నాము. దాంట్లో భాగంగా నిన్న పూరి తిరుపతి ట్రైన్ నెంబర్ 17479 పూరి తిరుపతి ఎక్స్ప్రెస్లో జనరల్ కోచ్లో చెక్ చేస్తూ ఉండగా 6 కిలోల గంజాయి ప్యాకెట్స్ మొత్తం ఒక ప్యాక్ చేసిన బ్యాగ్స్ సీజ్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా Mohammed Uppal son of Mohammed Abali, age 27 years, పదత్ ఎదిఎక్కి, వడ్డేకమ్మ, కోడూరు, మల్లాపురం, కేరళ స్టేట్, ఒకతన్ని మళ్ళీ అలాగే Sadiq son of Abu Kachar, age 25 years, Pejakapalli, Mulavoor, Ernakulam city, Kerala, వీళ్ళిద్దరిని అదుపులో తీసుకొని వాళ్ళ కాడి నుంచి గంజాయి సీజ్ చేయడం జరిగింది. ఈ మన దీంట్లో భాగంగా నెల్లూరు ఐఆర్పి సుధాకర్ గారు మరి ఎస్ఐస్, ఆర్పిఎఫ్ వీళ్ళందరికీ ప్రత్యేకంగా అభినందనలు చేయడం జరిగింది. వీళ్ళందరికీ పట్టుకున్న వాళ్ళందరికీ కూడా రివార్డ్స్ అందజేయడం జరుగుతుంది. Value 6 kgs, value about 60,000 దాకా, 60,000. దాంట్లో భాగంగా ఇప్పుడు ఈ నెల్లూరు మన రైల్వే సబ్ డివిజన్లో ఈ వేసవి కాలంలో కొన్ని జాగ్రత్తలు, మళ్ళీ అలాగే ఈ మన పహల్గామ్ ఇన్సిడెంట్తో కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుంది. అదన పోలీస్ బలగాలు మాకు నెల్లూరు, ప్రకాశము, బాపట్ల, తిరుపతి జిల్లాల నుంచి వచ్చినాయి. వాళ్ళందరినీ సమంగా డివైడ్ చేసి బీట్స్ ఇంక్రీజ్ చేయడం జరిగింది. ప్లాట్ఫామ్ డ్యూటీస్ కూడా ఇంక్రీజ్ చేయడం జరిగింది. అవుటర్ పికెట్స్ కూడా అక్కడక్కడ అంటే ఇంపార్టెంట్ అవుటర్ సిగ్నల్స్ దగ్గర పికెట్స్ పోస్ట్ చేయడం జరిగింది. ఈ లోకల్ పోలీస్ వాళ్ళతో హైవే మొబైల్స్తో మాట్లాడి ఎస్పీ గారు, మన నెల్లూరు ఎస్పీ గారు, ఒంగోలు ఎస్పీ గారు వాళ్ళ సహాయం తీసుకొని అక్కడి నుంచి బీడీ టీమ్స్ని, బాంబ్ స్క్వాడ్ టీమ్స్ని తీసుకొని మొత్తం రైల్వే స్టేషన్స్ పరిసర ప్రాంతాలు కూడా చెక్ చేయడం జరుగుతుంది. అట్లాగే డ్రోన్ల వినియోగం కూడా జరుగుతూ ఉంది. డ్రోన్స్ ఈ అవుటర్ ప్లేసెస్ కానీ, అవుటర్ సిగ్నల్ ఏరియాస్ కానీ, అవుటర్ ప్లేసెస్ కానీ, ఈ సంబంధించిన అనుమానం ఉండే ప్లేసెస్ అన్నింటినీ డ్రోన్స్తో కూడా నిఘా పెంచడం జరుగుతుంది. ఈ ప్రయాణికుల భద్రత కోసం అంటే ఈ సమ్మర్లో జరిగే ట్రైన్ చైన్ స్నాచింగ్స్ కానీ, సిగ్నల్ ట్యాంపరింగ్ కేసెస్ కానీ, ఏసీ చైన్ పుల్లింగ్ కేసెస్ కానీ, ఏదైనా ల్యాప్టాప్ థెఫ్ట్, మొబైల్ థెఫ్ట్ దానికి సంబంధంగా ప్రయాణికులు అందరినీ మా బీట్ కానిస్టేబుల్స్ కానీ, ఎస్ఐస్ కానీ, సిఎస్ కానీ అందరూ ప్రతి ఒక్కరూ ఈ ఖచ్చితంగా ఒక ప్లే కార్డ్స్ కానీ, ప్యాంప్లెట్స్ కానీ తయారు చేసి ప్రతి ఒక్కరిని ప్రయాణికుల్ని అలర్ట్ చేస్తూ ఉంటా ఉన్నారు. అట్లాగే ఈ మధ్యలో మొత్తం బాంబ్ స్క్వాడ్తో, డాగ్ స్క్వాడ్తో, బీడీ టీం వాళ్ళతో మొత్తం రైల్వే స్టేషన్లు చుట్టుపక్కలంతా తనిఖీలు కూడా చేస్తూ ఉన్నారు. ఈ మధ్యలో జరిగిన పహల్గామ్ ఇన్సిడెంట్ దృష్ట్యా ప్రతి నిత్యం ఈ అన్ని నాకు సంబంధించిన గూడూరు కానీ, గూడూరు, నాయుడుపేట, నెల్లూరు, కావలి, ఒంగోలు, గూడూరు అప్ టు చీరాల వరకు ఉండే రైల్వే స్టేషన్స్ అన్నీ అందరు ఎస్ఐలతో, సిఐలతో నిత్యం తనిఖీ చేస్తూ ఉండడం జరుగుతుంది.
అభివృద్ధి అంటే నారాయణ, నారాయణ అంటే అభివృద్ధి. నారాయణ మాటిస్తే అది పరిష్కారం కావాల్సిందే. భగత్ సింగ్ కాలనీ వాసులకు ఇచ్చిన మాటను 11 నెలల్లో నెరవేర్చిన అపర భగీరథుడు మన రాష్ట్ర మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ గౌరవనీయులు శ్రీ పొంగూరు నారాయణ గారు. 40 ఏళ్లుగా ఎదురు చూస్తున్న నెల్లూరు భగత్ సింగ్ కాలనీ వాసులకు ఇంటి స్థలాలు మంజూరు చేసేందుకు రాష్ట్ర మంత్రివర్గంలో ఆమోదం లభించింది. ఇది మంత్రి గౌరవనీయులు శ్రీ డాక్టర్ పొంగూరు నారాయణ గారి కృషితోనే సాధ్యం. భగత్ సింగ్ కాలనీలోని 1400 మంది పేదల జీవితాల్లో వెలుగులు నింపిన గౌరవనీయులు శ్రీ డాక్టర్ పొంగూరు నారాయణ గారికి నిండు మనసుతో హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. టీడీపీ నేతలు, కార్యకర్తలు, నెల్లూరు సిటీ నియోజకవర్గం.